ముంబైని భారీ వర్షాలు ముంచెత్తాయి. నైరుతి రుతుపవనాలు విస్తరించడంతో మహారాష్ట్ర పరిధిలో వర్షాలు దంచికొడుతున్నాయి. దీంతో రాష్ట్ర రాజధాని ముంబైతో పాటు థానే, పాల్ఘర్, రాయ్గఢ్ ప్రాంతాలు సైతం నీట మునిగాయి. ముఖ్యంగా ముంబైలో రోడ్లపై ఎటు చూసినా వరద నీరు ప్రవహిస్తోంది. జనజీవనం స్తంభించింది. ముంబైకర్ల జీవనాడిగా పేర్కొన్న లోకల్ రైళ్లు సైతం చాలా ప్రాంతాల్లో రద్దయ్యాయి. కొన్ని చోట్ల రైల్వే ట్రాక్లు సైతం నీట మునిగాయి. ముంబైలోని వివిధ ప్రాంతాల్లో 6 గంటల్లో ఏకధాటిగా 30 సెంటీమీటర్ల మేర వర్షం కురిసినట్లు బృహన్ ముంబై మున్సిపల్ కార్పొరేషన్ తెలిపింది. భారీ వర్షాలు, వరదల కారణంగా ఛత్రపతి శివాజీ మహారాజ్ టెర్మినస్, కుర్లా, విక్రోలి, భాందూప్ స్టేషన్లలో రైళ్ల రాకపోకలు అంతరాయం ఏర్పడినట్లు సెంట్రల్ రైల్వే పేర్కొంది. అలాగే ముంబై డివిజన్ పరిధిలోని వివిధ స్టేషన్లను వరద ముంచెత్తినందుకు పలు రైళ్లను రద్దు చేసినట్లు చెప్పింది. ఇక థానే, వసాయ్, మహద్, చిప్లూన్, కొల్హాపూర్, సంగ్లీ, సటారా, ఘాట్కోపర్, కుర్లా, సింధుదుర్గ్లలో వరద సహాయ చర్యలను చేపట్టేందుకు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ప్రభుత్వం మోహరించింది. ముంబైలోని అంధేరిలో 3 బృందాలతో పాటు నాగ్పూర్లో అదనపు బృందాలను సిద్ధంగా ఉంచింది. భారీ వర్షాల నేపథ్యంలో బృహన్ ముంబై మున్సిపల్ కార్పొరేషన్ కీలక నిర్ణయం తీసుకుంది. ముంబైలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేటు స్కూళ్లు, కాలేజీలు ఉదయం సెషన్ తరగతులకు సెలవు ప్రకటించింది. పరిస్థితిని బట్టి మధ్యాహ్నం సెషన్ తరగతులకు సెలవుపై నిర్ణయం తీసుకుంటుంది.